వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. వర్ణాశ్రమ ప్రతిష్టాత్రే నమః అన్నారు ఐదో నామంలో. ధర్మమును పాటింపచేయడానికి వచ్చినటువంటి అవతారం శంకరాచార్యుల వారి యొక్క అవతారం ప్రధానంగా దేనికి అంటే ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మాన్ని నిలబెట్టడం అంటే ఏది ధర్మం అని అడిగారు అనుకోండి, ఏది ధర్మం అన్నదానికి జవాబు చెప్పవలసి వస్తే ఇది ధర్మం అని చెప్పాలంటే నేను ప్రమాణము అన్నాను అనుకోండి, మీకు నేనంటే గౌరవం ఉండి ఏదో ఆయన చెప్పింది ధర్మం అన్నారనుకోండి, నేను ఒకటి ధర్మం చెప్తాను, ఇంకొకరికి ఇంకొకరి మీద గౌరవ గౌరవం ఉంటుంది, వారు ఇంకోటి ధర్మం చెప్తారు. అప్పుడు ఏది ధర్మం అంటే ధర్మం ఏది చెప్పవలసి వస్తే వేదమొక్కటే ప్రమాణం. ఎందుకని? వేదము ఈశ్వరుడి యొక్క ఊపిరి, అది ఈశ్వర ప్రోక్తము, అపౌరుషేయము. శృతి వేదము ఒక్కటే ధర్మము గురించి మాట్లాడడానికి అధికారమును పొంది ఉంటుంది. వేదము చదువుకోలేదండి అంటే స్మృతి గ్రంథములు, వేదములలో ఉన్నటువంటి విషయములనే తీసి ఋషులు క్రోడీకరించి అందించారు. అత్రి మహర్షి అందిస్తే అత్రి పేరు మీద వచ్చినటువంటి స్మృతి గ్రంథం, గౌతముడు అందిస్తే గౌతముడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం, యాజ్ఞవల్క్యుడు అందిస్తే యాజ్ఞవల్క్యుడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం. శృతి స్మృతి పురాణము. పురాణం ఎందుకు వింటారు అంటే పురాణమునందు ఏ పాప పుణ్యముల చేత జీవుడు ఎట్లా ఉద్ధరణ పతనమును పొందుతాడో తెలియచేస్తారు. అందుకని ఎట్లా ఉండాలి, ధర్మం ఎట్లా ఉంటుంది అన్నది తెలుసుకోవడానికి పురాణం ప్రమాణం.
నాకు వేదము తెలీదు, స్మృతి తెలీదు, పురాణము తెలీదు అంటే శిష్టాచారము ప్రమాణము. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. శిష్టాచారం కలిగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో వారినే మిగిలిన వారు అనుకరిస్తారు. శిష్టాచారము ప్రమాణము. అటువంటి వారు కూడా నాకు పరిచయంలో లేరండి అంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ ఎప్పుడూ ధర్మాన్ని చెప్తుంది, ఇది చెయ్యకు, ఇలా ఉండు అని చెప్తూ ఉంటుంది. ఆ అంతరాత్మ ప్రబోధము ధర్మానికి ప్రమాణం. ఐదు ప్రమాణాలు. కానీ తిరుగులేని ప్రమాణం శృతి, వేదం. అటువంటి వేద ప్రమాణమును నిలబెట్టిన వారెవరు? శంకరాచార్యులు వారు. లేకపోతే అసలు ధర్మం అన్న మాట ఏమైపోయేది? లుప్తమైపోయేది. శంకరుల అవతారం రాకపోతే, వేద ప్రమాణము నిలబడకపోతే ఇక ధర్మం అన్న మాట ఏది అసలు? ఆ ధర్మమును నిలబెట్టిన వారు ఆయన. ఆచార ప్రభవో ధర్మ అంటారు. ధర్మమునందు తెలిసి ఉండడం ఒక విషయం, నువ్వు పాటించడం ఒక విషయం. నాకు తెలుసుగానండి నేను పాటించలేదంటే అక్కడికి నీది ఆచారము తప్పినవాడివే, అక్కడికి నువ్వు ధర్మం తప్పినవాడివే. నువ్వు ఎక్కడా తెలిసున్నది పాటించావో అది ధర్మమైంది. ఎక్కడ నీకు తెలియక పాటించలేదో అది కొంత క్షమార్హం. తెలిసి నువ్వు పాటించనిది దోషం, అధర్మమైంది. అందులో అనుమానమే ఉండదు ఇంకా. కాబట్టి ఆచార ప్రభవో ధర్మ, నువ్వు ఏదాచరించావో అదే ధర్మముగా పరిణమిస్తోంది. భీష్మాచార్యుల వారు అదే చెప్తాడు, ఆచార ప్రభవో ధర్మ. ఆచారమును పాటించాడు అంటే వేదము ఏం చెప్పిందో, ఎట్లా చెప్పిందో, ఎట్లా ప్రవర్తించమందో అట్లాగే ప్రవర్తించాడు. అట్లాగే ప్రవర్తిస్తే దాన్ని శిష్టాచారము, ఆయన సత్పురుషుడు అంటారు. అంటే ప్రమాణము ఎట్లా చెప్పిందో, ఎట్లా చెయ్యాలని చెప్పిందో అట్లాగే చేస్తాడు తప్ప ప్రమాణము చెప్పనిది ఆయన చెయ్యడు. ఇది చెయ్యకూడదు అన్నది ఆయన చేయడు, ఇది చెయ్యవచ్చు అన్నదాన్ని అంత సంతోషంగానూ చేస్తాడు. ఆయనకి సంతోషం ఎందుకు అంటే చెయ్యమన్నది చేస్తున్నాను, చెయ్యవద్దన్నది చేయకుండా ఉన్నాను, అంతే. అదే సంతోషం ఆయనకి. అప్పుడు ఏమైంది? అది శిష్టాచారం అని పిలుస్తారు. అప్పుడు ఆ శిష్టాచారం ఎవరు ఆచరిస్తూ వెడుతున్నాడో ఆయన సత్పురుషుడు అంటారు. అట్లాగే అసలు నేను ఎందుకు పాటించాలండి? అలా చెప్పింది నేను ఎందుకు చదవాలి? నేను ఎందుకు తెలుసుకోవాలి? అది నేను ఎందుకు పాటించాలి? నాకేది వస్తే చేస్తాను. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి తప్పు చేశాడు అనుకోండి, అది వేరు. అసలు నేను ఎప్పుడూ ఏది పట్టించుకోను, నాకు ఆచారంతో సంబంధం లేదు. వేదం చెప్పడం ఏంటి, స్మృతి చెప్పడం ఏంటి, పురాణం చెప్పడం ఏమిటి, శిష్టాచారం చెప్పడం ఏమిటి, అంతరాత్మ ప్రబోధం చెప్పడం ఏమిటి, నాకు అవన్నీ లెక్కే లేవు. నాకు ఏది వస్తే చేస్తానన్నాడు అనుకోండి, అనాచారం అంటారు. అంటే అసలు ఆయనకి ప్రమాణంతో సంబంధం లేదు, ఆయనకి ఏది తోస్తే అదే చేస్తాడు, దాన్ని అనాచారం అంటారు. ఏది చెయ్యమన్నారో అది చేయకపోవడం, ఏది చెయ్యొద్దన్నారో అదే చేయడం. ఈ రెండే పెట్టుకున్నాడు అనుకోండి, ఆయన ఏం చేసినా అది చెయ్యొద్దన్నది ఏదో అది చేస్తాడు, ఏది చేయమన్నారో చేయడు. అలా చేశారనుకోండి దాన్ని దురాచారం అంటారు. అందుకే సదాచారం, శిష్టాచారం, అనాచారం, దురాచారం అని మూడు మాటలు వచ్చాయి. ఆచారం అన్న ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచారం అన్న మాటలోంచి శిష్టాచారం ఎట్లా ప్రమాణం చెప్పిందో అట్లాగే బ్రతకడం, అదే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కట్లు విప్పేస్తుంది. అది శిష్టాచారం. ఒకరు చెప్పడం ఏమిటి, నేను చేయడం ఏమిటి? అనాచారం, చెప్పింది చేయను, చెప్పద్దన్నది నేను మానను, దురాచారం. అనాచారం దురాచారం పతనహేతువులైతే శిష్టాచారం ఉద్ధరణ హేతువు. ఆచారం నువ్వు పాటించినదేదో అది ప్రధానమైనది. ఈ పాటించడం అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికీ ఆశ్రమాన్ని బట్టి వర్ణాన్ని బట్టి మారుతోంది ధర్మం. అది నేను పెట్టింది కాదు, వేదం పెట్టింది. ఆశ్రమం ఉందనుకోండి, ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మచారి ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. గృహస్థు ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. బ్రహ్మచారి దానం పట్టడు, దాచుకోడు, భిక్షాన్నం తెచ్చి గురుపత్నికి ఇస్తాడు, వండి పెట్టింది తింటాడు, గురువుగారు చెప్పింది వింటాడు, ఏకాదశి ఉపవాసం చేయడు, చెయ్యక్కర్లేదు. విద్యాభ్యాసం చేయడమే ప్రధానం బ్రహ్మచారికి. అద్దం చూసుకోడు, కాటుకు పెట్టుకోడు, బొట్టు పెట్టుకోడు, అంగరాగములు అలదుకోడు, తాంబూల సేవనం చేయడు, భోగం అనుభవించడు. గృహస్థు దానం పట్టచ్చు, సంపాదించవచ్చు, దాచుకోవచ్చు, భార్యతో కలిసి ధార్మికమైన కామసుఖాన్ని పొందవచ్చు, సంతానమును పొందవచ్చు, తాంబూలం వేసుకోవచ్చు, ధార్మిక భోగాన్ని అనుభవించవచ్చు. ఇవన్నీ గృహస్థుకు అనుమతింపబడ్డాయి. వానప్రస్థుకి భార్యతో కలిసి వెళ్ళి తపస్సులో ఉంటాడు. సన్యాసి నాకు అసలు ఇవేమీ వద్దని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏ ఆశ్రమంలో నువ్వున్నావన్న దాన్ని బట్టి ధర్మం ఉంటుంది. బ్రహ్మచారికి బ్రహ్మచారి ధర్మం, గృహస్థుకి గృహస్థు ధర్మం. శంకరాచార్యుల వారి అవతారం ఎందుకు వచ్చింది? వేదాన్ని ప్రమాణం చేసి ఎవరు ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మం పాటించేటట్లు చెయ్యడానికి వచ్చింది. ఇప్పుడు ధర్మం విషయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దయ, నా కరుణ, నా ప్రేమ అని చెప్పి మీరు అవతలవాడి ధర్మాన్ని భ్రష్టు పట్టించేశారనుకోండి, మీ ప్రేమ అన్న మాట అడ్డుపెట్టి, అప్పుడు మీరు ఉద్ధరిస్తున్నారా పాడు చేసేస్తున్నారా ధర్మాన్ని? నిజానికి అది పైకి కనపడదు, యథార్థమునకు పాడు చేసేస్తున్నారు. కానీ పైకి ఎలా కనపడుతుందంటే ఉద్ధరిస్తున్నట్లుగా కనపడుతూ ఉంటుంది. అట్లా కాకుండా ధర్మాన్ని పాటించడాన్నే మీరు ప్రోత్సహిస్తూ వస్తున్నారనుకోండి, ఏది చేశాడు కాదు అక్కడ ప్రధానం, ఏది చేసినా దాని గౌరవం దానికి ఈశ్వరుడు ఇస్తాడు. అది ఈశ్వర సృష్టికున్న నియమం. స్వధర్మం అంత గొప్పది. ఇప్పుడు మీకు నేను బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక్క ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. ఒక పూలదండ పట్టుకొచ్చి నా మెడలో వేశారు. ఇప్పుడు మీకు ఈ దండ బాగా కనపడుతుంది నా మెడలో వేశాక. ఇప్పుడు ఈ మెడలో వేసిన తర్వాత మీరేమంటారు? అబ్బా దండ చాలా బాగా కట్టారండి. ఆయన మాట్లాడుతుంటే ఆయనకి సువాసన తగిలేటట్టుగా సంపంగి పూలు వేశారు, మల్లె పూలు వేశారు, ఎర్రటి కరవీర పుష్పాలు వేశారు. ఇన్ని వేయడం వల్ల ఇన్ని రంగులతో ఇటువైపు ఇటువైపు సమానంగా వచ్చేటట్టు అంత అందంగా మాల కట్టారు, ఎంత బాగా కట్టారో అంటారు. ఇది నాకేసుకుంటే దండ యొక్క శోభ తెలియకపోవచ్చు. భగవంతుడికి వేశారనుకోండి, అబ్బా ఎంత బాగుందో, ఎంత బాగా కట్టారో అంటారు. మనం ఎక్కడ వరకు చూస్తాం? దండ ఎంత బాగా కట్టారో, ఎంత బాగుందో వరకు చూస్తాం. ఈశ్వరుడు ఏం చూస్తాడో తెలుసా? అసలు ఈ మొక్క మొలవడానికి తెచ్చి ఆ మొక్క నాటిన వాడెవరు? దానికి కుదురు కట్టిన వాడెవరు? దాన్ని పశువులు తినేయకుండా కంచె వేసిన వాడెవరు? ఆ మొక్కకి రోజూ నీళ్లు పోసిన వాడెవరు? ఆ పువ్వులు అంత కోమలంగా అంత జాగ్రత్తగా దండ కట్టడానికి వీలుగా కోసి తెచ్చిన వారెవరు? దాన్ని ఇంత అందంగా కట్టిన వారెవరు? అంత భక్తిగా మెళ్ళో వేసిన వారెవరు? ఇవన్నీ ఈశ్వరుడు తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు కట్టిన వారికి ఎంత అనుగ్రహం ఇస్తాడో మొక్క పెట్టిన వాడికి అంతే అనుగ్రహం ఇస్తాడు, నీళ్లు పోసిన వాడికి అంతే అనుగ్రహం ఇస్తాడు. అంతేగాని మట్టి తెచ్చి పోసినప్పుడు, మొక్క పెంచినప్పుడు, నీళ్లు పోసినప్పుడు నీకు చెమట పట్టింది, ఒళ్ళు కంపు కొట్టింది, అందుకు నువ్వంటే నాకు ఇష్టం లేదు, పువ్వులు కట్టేటప్పుడు చల్లటి ప్రాంతంలో వాడిపోకుండా కూర్చుని ఇంత అందంగా కట్టారు కాబట్టి నేను వాళ్ళనే అనుగ్రహిస్తానని ఈశ్వరుడు అనడు. ఒక దండ ఈశ్వరుడి మెడలో వేస్తే మొక్క పెట్టిన వాడి దగ్గర నుంచి నీళ్లు పోసి కంచె వేసి పెంచి పెద్ద చేసి పువ్వులు కోసి తెచ్చి మాల కట్టి మెడలో వేసిన వాడి వరకు ఫలితం ఇస్తాడు. ఆయన దేనిని తక్కువ చేయడు. సమర్థతను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడంతే. ఇది నువ్వు చెయ్యి అంటాడు. దానిని ప్రేమతో చేసుకుంటూ వెళ్ళిపోయిన వాడు ఎవరున్నాడో అది ఆయనకి చాలు. అదే ఆయన అభ్యున్నతికి కారణం. ఇప్పుడు పసిపిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఐశ్వర్యం ఉందని ఆవకాయన్నం పెడతారా? పాలు పడతారంతే. మంచి దారుఢ్యంలో ఉండి పాతికేళ్ల కుర్రాడు ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఎనభై ఏళ్ళ ఆయనకి రాత్రి రెండు ఇడ్లీలు కాస్త మజ్జిగ ఇచ్చినట్లు ఇస్తారా? ఆయనకి అన్నం పెడతారు. ఎవరు ఏది చెయ్యాలో, ఎవరు ఎట్లా చెయ్యాలో, ఎవరి సమర్థత ఏమిటో దానిని బట్టి ఈశ్వరుడు ఏది ఎవరు చేస్తే వాళ్ళని అనుగ్రహిస్తాడు.
అంతేగాని ఆయన అనుగ్రహాన్ని దృష్టిలో పెట్టుకుని నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు మధ్యలో దూరి కొత్త కొత్త సిద్ధాంతాలు తీసుకొచ్చి వీళ్ళని ఉద్ధరించడానికి వీళ్ళని నేను ఎత్తుకున్నానని కొత్తగా తీసుకొచ్చి చెప్పడానికి నీవు పాడి చేస్తున్నట్ట, వాళ్ళని ప్రోత్సహిస్తున్నట్ట? నీ ప్రమేయం ఎందుకు అసలు అక్కడ? అక్కడ ఈశ్వరుడికి తెలుసు, ఆయన అందరినీ అనుగ్రహిస్తాడు, ఆయన ఎవరో ఒకరిని అనుగ్రహించేవాడు కాదు. అలా నువ్వు అనుకుంటే పాడు చేస్తున్నవాడివి, నువ్వు నిజానికి ప్రోత్సహిస్తున్నవాడివి కావు. ఈశ్వరుణ్ణి దృష్టిలో పెట్టుకున్నప్పుడు జీవాభ్యున్నతి ప్రధానం, అది చేస్తున్నాడు ఆయన. ఆయన అన్నిటినీ గౌరవించాడు. ఆయన లేకపోతే అసలు అవన్నీ ఎలా వచ్చాయి? ఏ పని చేసినా ఈశ్వరుడి దృష్టిలో ఆ పని నువ్వు పవిత్రంగా చేసినప్పుడది గొప్పయే. శవాన్ని తగలపెట్టడం కూడా గొప్పే. హడిలిపోతాడు. ఎవడు తగలపెడతాడండి? ఎవడి తండ్రిని, ఎవడి తల్లిని ఎవడు నించుని పూర్తిగా బూది అయ్యే వరకు ఉండగలడు? ఆయన అలా నిలబడి నిజంగా అట్లా చేస్తున్నాడు కాబట్టి మనం పరమ గౌరవంగా ఈ లోకం నుంచి వీడ్కోలు పలికి పంపించేస్తున్నాం వెళ్ళిపోయిన వాళ్ళని. ఈశ్వరుడి దృష్టిలో అందరూ వాళ్ళు వాళ్ళు చేస్తున్న కర్మలు పవిత్ర కర్మలే. అయితే శంకరాచార్యుల వారి యొక్క గొప్పతనం ఎక్కడుందంటే, ఎవరైనా సరే ఒక కర్మ చేసేటటువంటి వాడు ఆ కర్మ కన్నా చాలా పైకి ఎదిగిపోయి బ్రహ్మజ్ఞానమును సముపార్జన చేశాడనుకోండి, చేసిన కర్మతో సంబంధం లేకుండా ఆయన బ్రహ్మజ్ఞాన సముపార్జనం చేశాడు కాబట్టి అది తెలియగానే శంకరాచార్యులు వారు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తారు. అంతేగాని నువ్వు ఈ కర్మలో ఉన్నావు కాబట్టి నేను ఎందుకు నమస్కారం పెడతానని శంకరులు అనరు. నిజమైన సమతామూర్తి శంకర భగవత్పాదులు అని మనం అనలే అనద్దా అప్పుడు. ఎందుకని ఆయన విభూతిని చూసి మాట్లాడుతున్నారు. ఇదే జరిగింది కాశీలో. కాశీలో గంగానది స్నానానికి ఎడుతుంటే శంకరాచార్యులు వారు శంకరాచార్యుల వారికి ఎవరో అడ్డొస్తే పక్కకి తొలగమంటే ఎవరిని తొలగమంటావు అని అడిగితే ఆయనలో ఉన్న బ్రహ్మజ్ఞానాన్ని శంకరాచార్యులు వారు గుర్తించారు. నువ్వు బ్రహ్మజ్ఞానివి, నువ్వు ఎవరన్న దానితో కాదు, నీ యందు బ్రహ్మజ్ఞానం ఉన్నప్పుడు నేను నీకు నమస్కారం చేయవలసిందే, నువ్వు గురువువే నాకని చెప్పి వెంటనే నేల మీద పడి నమస్కారం చేశారు. నమస్కారం చేస్తే పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఈ స్థితికి నువ్వు ఎదిగావా లేదా చూడ్డానికి పరీక్ష పెట్టాను. ఇది గొప్పతనం, ఇలా పెరగడం గొప్పతనం. ఎవరు ఏది చేస్తున్నా దానిని గౌరవిస్తూ ప్రోత్సహిస్తూ అందరినీ అందరి ఉద్ధరణ చూస్తూ, అంతకన్నా ఇంకా పై స్థాయిలో బ్రహ్మజ్ఞానమును పొందినటువంటి వాడి విషయంలో ఏ అరమరిక లేకుండా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసావే, ఇది నీ ఔన్నత్యం అన్నాడు పరమశివుడు.
ఎంతటి మహాపురుషులు శంకరాచార్యులు వారు! నిజంగా ఎంతటి అభ్యున్నతి సమాజమునందు చూసినటువంటి వారు. అది శంకరాచార్యుల వారి యొక్క గొప్పతనం. అందుకే ఆయన ఆ ఎదురుగుండా వచ్చినటువంటి వ్యక్తితో మాట్లాడినప్పుడు చేసినటువంటి శ్లోకాలకి మనీషా పంచకం అన్నారు. మనీషా అంటే నేను ఇప్పుడు ఈ క్షణంలో మాట్లాడుతున్న మాటలు కావు, ఇది నా నిశ్చితాభిప్రాయం. అందరూ గౌరవనీయులే. బ్రహ్మజ్ఞానమును పొందినవాడు కనపడితే నాకు గురువే, పడిపోయారంతే నేల మీద. ఎంతటి ఔదార్యమూర్తి అంటే శాస్త్రీయమైన సమతాభావమును పాటించిన వారు శంకరాచార్యుల వారు. అంతేగాని ఇతరుల యొక్క ధర్మాన్ని పాడు చేసేటటువంటి ప్రయత్నాలు చేసి ప్రోత్సహించినట్టుగా కనపడి అయోమయావస్థ కల్పించినది శంకరాచార్యుల వారు కాదు. అంతటి స్పష్టతతో ప్రవర్తించిన వారు శంకర భగవత్పాదులు. కాబట్టి అటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన లోకంలో ధర్మాన్ని అంత ప్రచారం చేశారు. ఆ ధర్మమే మీకు ఉన్నతి కారణము. ఆ ధర్మమును పట్టుకోండి. ఆ ధర్మం ఒకడు పట్టుకున్నది గొప్ప, ఒకడు పట్టుకున్నది తక్కువ ఎప్పుడూ కాదు. ఎవరు ఏ ధర్మాన్ని పట్టుకున్నారో ఆ ధర్మాన్ని వాళ్ళు పాటించడం గొప్ప. గృహస్థున్నాడు, గృహస్థు ధర్మాన్ని చూసి బ్రహ్మచారి ఆ ధర్మం బాగుందండి అని బ్రహ్మచారి పట్టుకుంటానంటే అయోమయం. నువ్వు నాకు దయా అని పేరు చెప్పి ఓ బ్రహ్మచారిని పట్టుకుని, పాపం నువ్వు బ్రహ్మచారివి, నువ్వు ఈ సుఖం పొందలేకపోతున్నావు, నువ్వు వేసేసుకో తాంబూలం, నువ్వు చూసేసుకో అద్దం, నువ్వు నాలుగు రోజుల పాఠం మానేయి, నువ్వు మధుర పదార్థాలు తినేయి, నువ్వు భోగాలు అనుభవించేయి. అప్పుడు దాన్ని దయ అంటారా, పాడు చేయడం అంటారా? అప్పుడు దయలా కనపడుతోంది, కానీ దయ కాదు, పాడు చేయడం అవుతోంది. ఎందుకంటే ధర్మం విషయంలో జోక్యం చేసుకుని పాడు చేసేస్తున్నావు నీ కారుణ్యం అన్న మాటను అన్వయం చేసి. అది శంకరులు అలా జోక్యం చేసుకోరు. శంకరులు ధర్మాన్ని పరిపాలించడం ద్వారా అభ్యున్నతిని పొందడాన్ని చూస్తారు. అలా ఒక వ్యక్తి పాటిస్తున్న ధర్మం ఒకలా కనపడుతున్నా ఆయన బ్రహ్మజ్ఞానమనే పొందినవాడైతే అంతకన్నా అధికుడు లేడు కాబట్టి నేల మీద పడిపోయి నమస్కారము చేయగలరు. అసలు ఎంత శాస్త్రీయమైన దృష్టికోణం అయింది, ఎంత గొప్పగా ధర్మాన్ని పరిపాలించడం, ధర్మాన్ని ప్రోత్సహించడం. దేనికి ఉండాలి గురువులు? ధర్మాన్ని ప్రోత్సహించడానికి. అందున జగద్గురు స్థానం సామాన్యమైన స్థానం అది, ఎటువంటి అవతారం. కాబట్టి మహానుభావుడు ఈ లోకమునకు చేసినటువంటి గొప్ప ఉపకారం ఏమిటి అంటే వర్ణాశ్రమ ధర్మ ప్రతిష్టాత్రే నమః.
అబ్బాయి, నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏది చెయ్యాలో అది నువ్వు చేస్తే ఈశ్వరుడి దృష్టిలో నిన్ను చిన్నపుచ్చడం అన్న మాట అన్వయము కాదు. నేను ఇందాక పూలదండ గురించి మీకు చెప్పానే, కాస్త తెలివైన వాడు అనుకోండి, ఏమంటాడు? దండ కట్టిన వాళ్ళకు ఒక్కళ్ళే గొప్పవాళ్ళు అన్నారనుకోండి, మర్నాటి నుంచి పూల మొక్కలకి నీళ్లు పోసేవాళ్ళు మానేస్తారు. వాళ్ళు దండ కట్టడానికి పూలు ఎక్కడివి? పూల మొక్క తెచ్చినవాడు గొప్పవాడే, పాతినవాడు గొప్పవాడే, దానికి అడ్డుగా కంచె వేసినవాడు గొప్పవాడే, రోజూ నీళ్లు పోసినవాడు గొప్పవాడే, పువ్వులు కోసినవాడు గొప్పవాడే, దండ కట్టినవాడు గొప్పవాడే, అనుగ్రహించి వేయించుకున్నవాడు గొప్పవాడే. అక్కడ ఎదురుగుండా కనపడకపోయినా ఇంతమందిని గుర్తించి శ్లాఘించగలిగిన ఈశ్వరుడు గొప్పవాడు. అప్పుడు ఆయన దృష్టిలో ఎవరు తక్కువ నాకు చెప్పండి? ఎవరు తక్కువని మీరుంటే దండుంది. అంతేగాని నేను వెళ్ళి ఏమయ్యా నువ్వు ఆ మొక్కలకి నీళ్ళు పోసుకుంటూ కూర్చుంటే మొక్కలకి నీళ్ళు వచ్చిందండి ఎవరు అడిగారయా, ఈ మానేయి, మానేసి దండ కట్టడం నేర్చుకో, ఎవరు కట్టారు ఈ దండ అని అడుగుతున్నారు, నీకు మంచి గుర్తింపు వస్తుంది అని కారుణ్యం అని పేరు ఒకటి పెట్టుకుని నేను నేను దయాశాలిని అని పేరు పెట్టుకుని మొక్కలకి నీళ్ళు వేయకుండా తగలెట్టాను అనుకోండి, మొక్క లేదు, పువ్వు లేదు, దండ లేదు. అప్పుడు అది దయ అనిపించుకోదు. అశాస్త్రీయ కారుణ్యము, ధర్మాన్ని పాడు చేసేస్తుంది. దాన్ని దయ అనరు. శంకరాచార్యులు వారిది దయ అంటారు. శంకరాచార్యులు వారిది ధర్మాన్ని ప్రోత్సహించడం అంటారు. ఈశ్వరుడు నిర్దేశించిన వ్యవస్థని అట్లాగే చూసి ప్రతి విషయాన్ని గౌరవించడం, అన్నిటినీ మన్నన చేయడం, దేనిని తక్కువగా చూడకపోవడం, అన్నిటి యందు ఆ పవిత్ర భావంతో ఇది అంతా ఈశ్వరుడి యొక్క చి చిత్కళామయం ఈ ప్రపంచం, ఇందులో అందరూ గొప్పవారే, ఎవరు చేస్తున్నది తక్కువ కాదన్న భావనతో ప్రోత్సహించి అందులో నువ్వు తరిస్తున్నావు. అది నువ్వు చేస్తే చాలా బాగా చేసావు, నువ్వు లేనిది ఇది ఎక్కడుందని ఈశ్వరుడు అనుగ్రహిస్తే నేనే వాడిని, అది తక్కువ అనడానికి నాకేం అధికారం ఉంది? అది శంకరాచార్యుల వారి గొప్పతనం. కాబట్టి వర్ణాశ్రమ ప్రతిష్టాత్రే నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.